పిల్లిని కూడా రూమ్ వేసి కొడితే కూల్ అవుతుంది సార్. మీరు భయపెట్టించి నిర్బంధం చేసి చేస్తా అంటే అది అది చదువుకున్న వ్యక్తి మెదడు ఖరాబ్ అయితే అది లైబ్రరీ ప్రాబ్లం కాదు, వ్యవస్థకి ప్రాబ్లం అవుతుంది.
వ్యవస్థకే ప్రాబ్లం అవుతుంది.
మీరు అంతగానో నిర్బంధం చేయాల్సిన అవసరం సార్. గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు మేము ఇదే లైబ్రరీలో ప్రతి ప్లకార్డులు పెట్టినాం, ప్రతి నిరసన వ్యక్తం చేసినాం, ర్యాలీలు చేసినాం.
చేసింది మేము సార్.
పట్టుకొని ప్రతి ఊరు తిరిగినాం, ప్రతి తల్లిదండ్రులు బతిలాడినాం, ప్రతి ఊర్లో ప్రతి ఇంటి పక్కని చుట్టపొన్ని పక్క పొన్ని అందరిని అడిగి ఓటు వేయించుకున్నాం సార్. ఇప్పుడు ఊర్లో పోవాలంటే మాకు తలకు సిగ్గు అనిపిస్తుంది. ఊర్లో పోవాలి ఏరా ఇన్ని తిరుగుతాను, గవర్నమెంట్ అయితే నీకు జాబ్ వస్తున్నావు కదా, ఇంకా ఇది ఇదేదో ఊర్లో తిరుగుతాను సిగ్గులేరా, పెళ్లిళ్ళు పెళ్లిళ్ళు పెరంటాల్లో వేంద్ర గడ్డాలు మిసాలు తిరుగుడేంద్రా అని
ఒక్కసారి ఇక్కడ మా తల్లి ఎట్లా ఎడుకున్నా ఒకసారి చూడండి సార్.
ఆ విధంగా మేము
చూడండి సార్ మా తల్లిదండ్రులకి
ఆ విధంగా మేము
మేము ఎంత కష్టపడ్డాం సార్, మా మీద కేసు పెడతారు సార్
స్టేషన్ పిలుస్తున్నారు సార్ ప్రతిసారి. ఒక నిమిషం, ప్రతిసారి చిన్న నిరసన వ్యక్తం చేసుకుంటూ మన మన హక్కు సార్ అది, మన రాజ్యాంగం రచించి మన ఫండమెంటల్ హక్కు, మాకు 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 కావాల్సిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాం.
మేము ఇంకోటి సార్, ఈరోజు
టెన్ సెకండ్స్ చెప్పనా? టెన్ సెకండ్స్ చెప్పండి. మీ కొరకు ఇప్పుడు నలభై కోట్ల బిల్డింగ్ శాంక్షన్ చేయించింది.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడి వరకు
అన్ని కంప్లీట్ అయిపోయింది.
వ్యతిరేకంగా ఉన్నాడనంటే నాకు ఇప్పుడు చెప్పింది నలభై కోట్ల బిల్డింగ్ ఒక five hundred to eight hundred above అందరు స్పేసియస్ గా కూర్చొని అంతర్జాతీయ
ఇప్పుడు అది అయ్యాక జాబ్ క్యాలెండర్ రాదా అన్న?
ఐదు సంవత్సరాలు ఈడెందుకు కూర్చున్నాం సార్ మేము?
అది అయిపోయాక జాబ్ క్యాలెండర్ రాదా? అవన్నీ కాదు.
మమ్మల్ని మభ్యపెట్టి సంవత్సరాలు సంవత్సరాలు మా జీవితాలను తిన్న వన్ ఇయర్ లో two lakhs government jobs one year కాదు టూ ఇయర్స్ అయిపోయింది. ఉద్యోగాలు కావాలి సార్, ఉద్యోగాలు కావాలని ఎవరైనా సార్? ఉద్యోగాలు వద్దని ధర్నా చేసినారు, ఉద్యోగాలు కావాలని ఎవరు ధర్నా చేసినారు? అన్నం పెడతా అంటే తినమని అంటారు సార్. అన్నం వద్దంటారు ఎవడైనా? అన్నం వద్దంటే వాళ్ళు ఉంటారా? మీరు చెప్పండి సార్. మూడు- మీరు ఆగు, ఆగు. రియాజ్ సార్ ఆగు. ఐదు- ఐదు- రెండు రెండు బడ్జెట్లు నా మాట్లాడు సార్, ఆ రోజు సార్ మాట్లాడియలే.
ఉద్యోగాలు వేస్తలేరా?
ఒక్కొక్కరు మాట్లాడరు, నిమ్మలంగా మాట్లాడరు.
మీకంటే ఎక్కువ వాయిస్తో మాట్లాడగలను.
సార్, మీరు మాట్లాడగలరు. నా మాట
మీరు గెలవాలనుకున్న వాళ్ళలో మేము ఒకళ్ళం.
మీరు చెప్పినే నేను అన్నకి చెప్తా.
చెప్పండి సార్.
అన్న కాదు ముఖ్యమంత్రి ఏ కాదు కాదు. ముఖ్యమంత్రి
ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? అది ఒకటే ఎప్పుడు వస్తుందా రాదా?
పదేళ్ళు ఏం చేసినాం?
పదేళ్ళ
పదేళ్ళు
మేము వేరే రాష్ట్రంలో వేరే దేశంలో
పదేళ్ళ ముచ్చట వద్దు.
సార్,
అన్నా నువ్వు మా మనిషివి.
నోటిఫికేషన్ కూడా టూ ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది సార్. రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది సార్.
ఇగో ఒక్క నిమిషం, మీరు మీరు నిమ్మలంగానే మాట్లాడు, ఎంతసేపు అయినా మాట్లాడు.
నా మాట వినండి. ఒక నిమిషం, నేను నేను చెప్పినా నేను మాట్లాడు, మీరు మాట్లాడండి.
Okay sir, okay sir, okay sir,
నేను యాడికి పోను, మీరు విన్నాకనే పోతా.
మీరు మాట్లాడండి,
okay sir.
ఇక్కడ రెండే రెండు క్వశ్చన్లు, ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ.
మాట్లాడండి నా మాట
ఈ రెండింటి విషయం చెప్పండి నాకు.
ఒక నిమిషం
జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ
నేను
సార్, నేను చెప్పిన
రెండు చెప్పు. అది వద్దు.
నేను చెప్పేది ఒక్కటి
అన్ని జాబ్స్ అన్నా
సార్, నేను చెప్పిన నా మాట వినండి సార్. మీరు ఒక నిమిషం సార్.
నేను కంక్లూడ్ చేయని ఆయన బాధపడతాను.
చెప్పండి.
Sir already two two years అయిపోయింది sir.
నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా. నువ్వు ప్రధానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు?
Almost two
నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు యాత్రలో చేసినాం,
ఒక్క నిమిషం ఆగు, మనోని చెప్పని.
sir already eighteen months complete అయిపోయింది సార్.
మేము కూడా బస్సు యాత్రలోకి వచ్చినాం.
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది.
నువ్వేదో అన్నట్టు ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పది.
మీ టర్మ్ మీ టర్మ్ హాఫ్ పీరియడ్ అయిపోయింది సార్.
నువ్వు వెంట వచ్చింది
వెంకట్ భాయ్ వెంకట్ భాయ్, ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్?
ఇంకా మీకు ఉన్న టర్మ్ హాఫ్ పీరియడ్ ఆల్మోస్ట్. మాకు వన్ ఇయర్ లో ఇస్తారని చెప్తే మేము నమ్మి మనసా వాచ కర్మలను నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీకు మీరు గెలవడానికి difference just two percent less than two percent difference తోనే మీరు అధికారంలోకి వచ్చింది.
అది కారణం మేమే,
కానీ ఏ రోజు కూడా
అది మా వాళ్ళనే.
అది మా వల్లనే సార్.
మమ్మల్ని స్టూడెంట్స్ గా ఏ రోజు కూడా ఈ రెండు ఈ పంతొమ్మిది నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తలేరు.
అది
మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేరు.
కనబడట్లేదు
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్ గా అడిగినాం. అడిగినంత మాత్రంలో మా మీద ఇంత నిర్భ ఇంకేం
మీ మాటల్లోనే అట్లుంటది.
కాదు సార్.
మరి అరే అట్లా అదే మాట ఆయన
మాట్లాడలేదు సార్. మేము
మాట కూడా కొట్టినట్టే ఉంటది.
మాట్లాడన్నా.
సార్ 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 కంప్లీట్ అయిపోయింది, నేను మాట్లాడు నాదే మేమేమో తప్పుగా మాట్లాడలేదు సార్.
ఆహా. ఇప్పుడు ఆయన కూడా గతంలో వచ్చి అదే మాట్లాడింది కదనే. ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే కదా మాట్లాడింది గతంలో కూడా.
మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం. అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్టిన పులైంది సార్. ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు?
మిమ్మల్ని ఏమి కేసులు పెట్టని కూడా చేస్తా.
ప్లస్ మేము నిరుద్యోగ భృతి అన్నారు, మాకు ఇరవై నెలలు అవుతుంది. ఒక్కొక్క నాలుగు అంటే ఎనభై వేలు చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు. మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగ ఎనభై వేలు ఇవ్వాలి.
నా నా దగ్గరికి రా, నా అప్పు తీస్తా.
టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది.
అందరికి కావాలట్లయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ కాడ అడుగురు.
ఇప్పుడు ఎలక్షన్ కూడా స్టార్ట్ ఉంది. నా మాట సార్, నా కంప్లీట్ అయిపోయాక మీరు మంచి మీరు చెప్పండి.
ఏ చెప్పేది గట్టిగా చెప్పకు, నిమ్మలంగా చెప్పు.
ఎలక్షన్ ఎలక్షన్ మరి ఆ విధంగా మీరు వెళ్ళిపోతాం, మీరు ఆ విధంగా మీరు మీరు ఉంటా అన్నారు, కానీ మాకు నమ్మకం లేదు, వెళ్ళిపోతాను భయంతో నేను ఇంతమంది తొందర వచ్చినాం.
ఏదో పెద్ద పడిపోతుంది ఎందుకు, నిమ్మలంగా చెప్పరాదు. యాడికి పోతా నేను మీతో ఉండటానికి వస్తే నీ మీద నాకు నమ్మకం లేదు, మొత్తం చెప్పు నువ్వు.
అట్లా అయిపోయింది మాకు.
సరే కంప్లీట్ కంప్లీట్ చేయండి సార్.
ఓకే సార్,
ఇంకో టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది సార్. వన్ ఇయర్లో జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు. టూ ఇయర్స్ అయిపోయింది, వన్ ఇయర్లో జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ రాలే, మా నోటిఫికేషన్స్ రాలే. మేము ఇక్కడే ఉన్నాం. మీరు ఎంత ఇంటర్నేషనల్ కాదు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కట్టినా మమ్మల్ని నేను కూర్చొని పెడతారు తప్ప దానివల్ల ఉపయోగం లేదు.
ఏజ్ బార్ అవుతుంది.
ఏజ్ బార్ అయిపోతుంది. పోనీ మీరు అది చేసినా అంటే అది పెద్ద ఫెసిలిటీ కూడా పెద్ద ఏం లేవు. ఈడ మా సఫరింగ్ మా మేము ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. మాకు కావాల్సింది నోటిఫికేషన్ సార్. ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే మా నోటిఫికేషన్ వస్తే అన్నది మాకు ఆలోచన లేదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా జనరల్ ఎలక్షన్ దాకా మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై దాకా మమ్మల్ని గుంజుద్ది, ఇన్న కూర్చుండే పెడుతుంది. మాకు వయసులు ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాయి సార్ ఒక్కొక్కరం. అందరం డిగ్రీలు పీజీలు అయిపోయి నాలుగు సంవత్సరాలు అవుతున్నాయి. మేము ఎన్ని సంవత్సరాలు ఇక్కడ కూర్చో కూర్చొని ఉండాలి? ఇప్పుడు ఎలక్షన్ కూడా వస్తే మళ్ళీ సర్పంచ్ తెస్తే వరుసగా ఇంకా ఒకటే డ్యూటీ ఉంటుంది మీకు. ఆ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిహెచ్ఎంసీ, బైపోల్ ఇవన్నీ వేసుకుంటూ పోతా అంటారు. ప్లస్ మమ్మల్ని మళ్ళీ ఇరవై ఏడు ఇరవై దాకా గుంజి మళ్ళీ ఇరవై ఏడు ఇరవై మళ్ళీ ఆగమాగ మళ్ళీ ఎన్ని రిలీజ్ చేస్తారు.
ఎలక్షన్స్ ముందర నా నాకు ఒక డౌట్ చెప్పు,
మళ్ళీ మేము మళ్ళీ మాకు టైం కావాలి, గ్యాప్
ఆగు, ఆగు, ఆగు.
నాకు నా డౌట్ ఒకటి చెప్పు.
కావాలి, మళ్ళీ మేము కూడా చేస్తుంటాం.
ఇప్పుడు మనం వేసిన యాభై రెండు వేల ఉద్యోగాలు ఉద్యోగాలు కాదు.
ఒక
ఒక్క నిమిషం.
ఎప్పుడు వేసిరానా?